హలో ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఈరోజు ఫ్లాష్ న్యూస్ ఏంటంటే గురుకుల ఉద్యోగ నియామక పరీక్షలన్నీ వాయిదా వేయడం జరిగింది. ఎందుకు వేశారు, దానికి రీజన్ ఏంటి? కానీ అంతకంటే ముందు మనలో మనం అడుగుకోవాల్సిన క్వశ్చన్ ఏంటి అంటే, నిరుద్యోగుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది, దాని ప్రకారం ఫస్ట్ లెవెల్ ప్రిలిమ్స్ అయిపోయింది, సెకండ్ లెవెల్ మెయిన్స్ రాస్తుర్రు. మరి ఏదో ఒకరోజు అందరు పిల్లలు స్కూల్కి వెళ్ళి యాన్యువల్ ఎగ్జామ్ రాసి వచ్చినట్టు వీళ్ళు ఎగ్జామ్ రాయడం లేదు కదా. కూర్చొని చదువుకొని ఉద్యోగాలు మానేసి ఇంట్లో అన్నీ భరిస్తూ ప్రిపేర్ అవుతారు. ఇప్పుడు సడన్గా ఇన్ని రోజులు ప్రిపేర్ అయిన ప్రిపరేషన్ పక్కకు పెట్టి పోస్ట్ పోన్ చేశారు. మరి దీంతో లాభం ఎవరికి అనొచ్చు, అన్ని గర్ల్స్కే జాబ్స్ వచ్చాయి, అన్ని ఫీమేల్స్కు అలాట్ చేయడం వల్ల వచ్చింది అని. మరి నోటిఫికేషన్ మనకు మార్చిలో వచ్చింది, అప్పటి నుంచి మరి ఏం చేసామో మనకు తెలియదు. ఆల్రెడీ ఒక లెవెల్ అయిపోయింది, దాని రిజల్ట్ వచ్చింది. సెకండ్ లెవెల్కి దాని ఎగ్జామ్స్ రాయడానికి కూర్చొని చదువుతూ చదువుతూ కూర్చున్న వాళ్ళకి ఈరోజు క్వశ్చన్, మరి వాళ్ళ చదువేం కావాలి? ఇంతవరకు చదివిన చదువు ఏమవుతుంది? నెక్స్ట్, అసలు ఎందుకు పోస్ట్ పోన్ అయింది గురుకులాలు, ఎందుకు పోస్ట్ పోన్ కావాల్సి వచ్చింది? రీజన్ ఏంది అంటే, గురుకులాల నోటిఫికేషన్ కోసం GO Telangana government GO number 1274 1274 1274ను తీసుకొచ్చింది గురుకుల విద్యా సంస్థల్లో ఉద్యోగ నియామకాల కోసం. దీనిపై హైకోర్టు స్టే వేయడం జరిగింది. స్టే వేయడం వలన రేపటి నుంచి జరగాల్సింది అంటే 21 జూలై నుంచి నుండి ఆగస్టు 3 వరకు జరగాల్సిన ఉద్యోగాల ఎగ్జామ్స్ అన్ని పోస్ట్ పోన్ అవడం జరిగినాయి. ఈ పోస్ట్ పోన్ అయిన ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారు, మళ్ళీ దాని డేట్స్ ఏంటి, ఎటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మనకు లేదు. కానీ పోస్ట్ పోన్ అయిపోయాయి. మరి దీనివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి? లాభం ఓకే, పోస్ట్ పోన్ అవడం వల్ల ఆడవాళ్ళు ఫీమేల్స్ క్యాండిడేట్స్కి ఫిల్ కావాల్సిన జాబ్స్ మేల్స్కి వస్తుండొచ్చు. మరి నష్టం, ఇన్ని రోజులు ప్రిపేర్ అయిన వాళ్ళు, వాళ్ళ ప్రిపరేషన్, వాళ్ళ టైమింగ్స్, వాళ్ళ జాబ్లను వదిలేసి మరి ప్రిపేర్ అయిన వాళ్ళ సంగతి అసలు ఏంటిది ఇది? టీజీటీ, పీజీటీ, పీడీ పోస్టులకు ఇప్పటికే ప్రాథమిక పరీక్ష కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే ఈరోజు పీజీటీ మ్యాథ్స్, బయాలజికల్ సైన్స్ మొత్తం 16,000 మంది క్యాండిడేట్స్ ఈరోజు అటెండ్ అవ్వడం జరిగింది గురువారం రోజు. టీజీటీ అయిపోయింది, పీజీటీ పీడీ పోస్టులకు ఆల్రెడీ అయిపోయినాయి ప్రాథమిక పరీక్షలు.
శుక్ర శనివారాల్లో టీజీటీ ప్రధాన పరీక్షలకు ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. అంటే మ్యాథ్స్, బయాలజికల్ సైన్స్ తర్వాత మిగిలిన సబ్జెక్ట్స్కి శుక్ర శనివారాల్లో ప్రక్రియ పూర్తయిపోయింది. ఈ చట్టం రావడంతో ఈ జీవో చట్టవిరుద్ధంగా ఉందంటూ పలువురు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన దీనిపై హైకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇవ్వడం వలన రేపటి నుంచి జరగవలసిన ఉద్యోగాలన్నీ అన్ని ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయిపోయాయి. ఈ పోస్ట్ పోన్ అయిన ఎగ్జామ్స్ మళ్ళీ ఏ సంవత్సరం వస్తుందో, ఏ 5 సంవత్సరాలకు వస్తాయో తెలియదు. అప్పటి వరకు నిరుద్యోగులు నిరీక్షిస్తూనే ఉండాలి. ఇది మనం నిరుద్యోగుల కోసం చేస్తున్న పోరాటం. Thank you friends, thank you for watching my channel. Thank you.